హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తుంటుంది. నేను చూపించేది ఇది మరుగుమందు చెట్టు అమ్మ. ఇది 6 చెట్ల మూలికలతోటి మనం మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి పెడతారంటే అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, మీ పిల్లలు మీ మాట అయినకుండా ఉన్న, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్న, బయట అక్రమ సంబంధాలకి, చెడు వ్యసనాలకి, తాగుడు వ్యసనాలకి ఎవరైనా అలవాటు పడి ఉంటే ఈ మందు ఒక్కసారి పెట్టి చూడండి, మీకు 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మా మందు పని చేయలేదనుకో, మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తారో దానికన్నా డబల్ అమౌంట్ రిటర్న్ ఇవ్వబడుతుంది. డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా పంపించబడుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఫస్ట్ మీరు మందు కొన్న తర్వాత మీకు పెట్టే విధానం అనేది ఖచ్చితంగా తెలవాలి. తెలవకపోతే 1కి 10 సార్లు మీరు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు పెట్టినట్టయితే మీకు 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీరు చెప్పిన తర్వాత కూడా మా మందు పని చేయలేదనుకో, మీరు ఎంత అమౌంట్ చెల్లిస్తారో దానికన్నా డబల్ అమౌంట్ రిటర్న్ ఇవ్వబడుతుంది. దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. మీరు మందు కొన్న తర్వాత పని చేయలేదని డబల్ అమౌంట్ రిటర్న్ ఇవ్వబడుతుంది.